ఇచ్చిన నంబర్ నేను మీ అందరికి చెప్తా, అందరు ఒక్కసారి కూడా నంబర్ డయల్ చేయండి. 8800002024, 8800002024. వచ్చిందా? వచ్చిందా? కార్డు కూడా డౌన్ చేసుకోరి, లింక్ వస్తుంది, లింక్ తోటి కూడా కార్డులో డౌన్ చేసుకోరి. చిన్న వాయిస్. నేడు ఆర్మూర్ మండల్ ఇస్సపల్లి గ్రామ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు రోహిత్ రెడ్డి గారికి, ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు సీనన్న గారికి, సీనియర్ నాయకులు బండి శ్రీహరన్న గారికి, ముత్తన్న గారికి, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ ముత్యం గారికి, బూత్ అధ్యక్షులు జగదీష్ భాను గారికి మరియు పాలు పంచుకుంటున్న కార్యకర్తలకు, సీనియర్ నాయకులు అందరికీ భారతీయ జనతా పార్టీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ తీసుకురావడం జరిగింది. ఈ గ్రామం ఇక్కడ పోలైన ఓట్లలో 60% కంటే ఎక్కువ భారతీయ జనతా పార్టీకి ఓట్లు పడ్డాయి. చాలా సంతోషం. కష్టపడ్డ ప్రతి నాయకునికి, కార్యకర్తకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జాతీయ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు, జిల్లా పార్టీ ఆదేశానుసారం ఈరోజు సభ్యత్వ నమోదుని కూడా మనం బూతులలో బ్రహ్మాండంగా చేసుకోవాలా. ఇక్కడ రెండు బూతులు ఉన్నాయి. ఈరోజు నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో మన స్థానికంగా బలంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ బలంగా ఉండాలా. ఇస్సపల్లి గ్రామంలో బలంగా ఉన్నదని మొన్న ఎన్నికల్లో చూపించారు కాబట్టి ఇంకా బలంగా రాబోయే ఎన్నికల్లో కూడా పార్టీని బాగా పటిష్టం చేయాలని నేను మీ అందరికీ సవినయంగా కోరుతున్నా. ఈరోజు మనం చూసినట్టయితే ఈరోజు ఇస్సపల్లి గ్రామంలో రెండు బూతులు ఉన్నాయి. 1000 ఓట్ల కంటే ఎక్కువ భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి కాబట్టి బూత్కు 500 చొప్పున అందరూ కూడా సీనియర్ నాయకులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు అందరు కలిసి చేయాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈరోజు మనం చూసినట్టయితే ఇక్కడ రాష్ట్రంలో పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చూసినట్టయితే ఈరోజు ఎన్నికలకు ముందు ఎన్నో గొంతెమ్మ కోరికలు చెప్పి కనీసం ఎలాంటి వసతులు కూడా వేయలేని పరిస్థితి ఉంది. ఈరోజు మనం మన ప్రాంతం వ్యవసాయానికి చాలా ఆధారపడ్డ ప్రాంతం. మొన్న మనం రైతు రుణాలు మాఫీ చూసినట్టయితే పెద్ద పెద్ద యాడ్లు వేసుకున్నారు, పెద్ద పెద్ద ప్రకటనలు చేసుకున్నారు. కానీ 100కు 30% కూడా వాళ్ళు రుణాలు ఇయ్యలేదు. ఇక ఫ్రీ బస్ అంటున్నారు, లేడీస్ ఫ్రీ బస్సులలో కొట్టుకుంటున్నారు. కనీసం బస్సులు, కొత్త బస్సులు ఇచ్చే పరిస్థితి లేదు. మన ఎమ్మెల్యే రాకేష్ అన్న గెలిచినప్పటి నుంచి ఏ ఆర్ఎండ్బి కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, పంచాయతీరాజ్ కానివ్వండి, కుల సంఘాలకు కూడా నిధులు కావాలని చెప్తా ఉంటే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక రూపాయి నిధులు ఇచ్చే పరిస్థితులు లేడు. ఒక రెండు బస్సులు కూడా కొత్త ఇచ్చే పరిస్థితి లేడు. ఈరోజు ఎంపీ అరవింద్ అన్న కానివ్వండి, రాకేష్ అన్న కానివ్వండి, ఎమ్మెల్యే రాకేష్ అన్న కానివ్వండి, ఈరోజు ప్రజా సంక్షేమే ధ్యేయంగా వారు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలా. మన ప్రాంతంలో రైతులు, బడుగు బలహీన వర్గాలు, బీసీలు కూడా నివసిస్తున్నటువంటి ప్రాంతం. ఈరోజు బీసీలకు కూడా ఏం కూడా ప్రభుత్వం ఏం చేస్తలేదు. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీని రాజకీయ నిరుద్యోగానికి భర్తీ చేసుకోవడానికి వారు రాష్ట్ర స్థాయిలో ఒక చైర్మన్లు నియమించుకొని, ఒక ఆఫీసు నియమించుకొని కార్లు పెట్టుకున్నారు. ఆ చైర్మన్ ఆ పోస్టులకు కూడా బడ్జెట్లో సున్నా నిధులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలా. ఈరోజు మోడీజీ నాయకత్వంలో మన రామ మందిరం నిర్మించుకున్నాం, 370 ఆర్టికల్ నిర్మించుకున్నాం. ప్రతి రేషన్లో ప్రతి లబ్ధిదారులకు ఇలా మనం ఫ్రీగా బియ్యం ఇస్తున్నాం. ఈరోజు ఇక్కడ గ్రామంలో చూసినట్టయితే వైకుంఠ ధామం కానివ్వండి, మరుగుదొడ్లు కానివ్వండి, ఈరోజు కూడా అన్నీ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్ఆర్ఈజెస్లో సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, అవన్నీ మోడీజీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ నిధులే అవుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రజలకు క్లుప్తంగా వివరించి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని బలంగా తయారు చేయాలని మీకు సవినయంగా కోరుకుంటున్నా. అట్లాగే సెప్టెంబర్ 17 నాడు మన ప్రధాని మోడీజీ జన్మదినం ఉంది కాబట్టి అక్కడి వరకు మీరు తొందరగా సభ్యత్వం చేసి మోడీజీకి బహుమానంగా ఆ రోజు కంటే ఒక రోజు ముందు మీరు సభ్యత్వాన్ని కంప్లీట్ చేసి ఇవ్వవలసిందిగా నేను అందరికీ పేరు పేరున నేను కోరుతా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు, అలాగే జిల్లా శాఖ పిలుపు మేరకు ఆర్మూర్ మండలం ఇస్సపల్లి గ్రామంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈరోజు మండలంలో ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి జిల్లా అధికార ప్రతినిధి కలిగుడు గంగాధర్ గారు మరియు కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు నూతుల శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే ఇక్కడ ఉన్న బూత్ అధ్యక్షులు మరియు నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, జిల్లా పార్టీ పిలుపు మేరకు మనము ప్రపంచంలోనే నెంబర్ 1 స్థాయిలో ఇంతకుముందే మన భారతీయ జనతా పార్టీ ఉండే, అలాగే ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి మనము ఈ యొక్క మెంబర్షిప్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మెంబర్షిప్లో దాదాపుగా మేము మా మండలం నుంచి బూతుకు 200 అని మాకు రాష్ట్ర పార్టీ చెప్పడం జరిగింది. కానీ మేము దాదాపు 300 నుంచి 400, బూతుకు 300 నుంచి 400 మెంబర్షిప్ చేసే స్థితిలో ఉన్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మా పార్టీ బలమే ముఖ్యంగా మేము కార్యకర్తలను పనిచేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని మేము మొత్తంగా మా మండలంలో విజయవంతం చేస్తామని చెప్పేసి సవినయంగా తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా Bharatiya Janata Party membership drive start అయింది. ఎందుకోసమంటే గతంలో ప్రపంచ దేశాల్లోనే భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్లో మొట్టమొదటిగా 11 కోట్ల మంది సుమారు మనకు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్లు ఉన్నారు. రెండోసారి ఇప్పుడు మళ్ళీ ఒకసారి మెంబర్షిప్ కోసము భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన, ఎందుకోసం అంటే ప్రతి గ్రామంలో బూతుకు 200 నుంచి 500కు తగ్గకుండా ప్రతి బూతులో పూర్తి స్థాయిలో ఇంటింటికి వెళ్ళి మనందరము కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి మెంబర్షిప్ సంఖ్య పూర్తి స్థాయిలో మనందరం కూడా తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపై, భారతీయ జనతా పార్టీ సైనికులపై మనందరిపై ఉంది. ఎందుకోసమంటే మన యొక్క రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లోనే సర్పంచ్ ఎలక్షన్లు, మొట్టమొదటిసారిగా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చే పరిస్థితి ఉంది కనుక దానిలో భాగంగా మనందరం కూడా, ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము తాము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ప్రజలందరూ వ్యతిరేకంగా, ఎందుకంటే వారు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేని పరిస్థితి ఉన్నదనే ఉద్దేశంతో చాలామంది రేషన్ కార్డు లేకపోయింది, రైతాంగానికి 2 లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తున్నారు, ఇప్పటి వరకు ఆ రుణమాఫీ లేకపోయింది. ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వము చెప్పినటువంటి 420 మాఫీ చేస్తానని చెప్పి వారి యొక్క పథకాలు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఏ పథకాలు కూడా ప్రజల్లో అమలు కాలేకపోతున్నాయి కనుక ఇవన్నిటినీ కూడా మనం ప్రజల్లో వద్దకు తీసుకెళ్లి ఈ మెంబర్షిప్ ద్వారా ఇంటింటికి వెళ్ళి వారికి ఇవన్నీ కూడా క్లుప్తంగా చేస్తూ, అట్లాగే కేంద్ర ప్రభుత్వము మన యొక్క ఈ యొక్క గ్రామానికి ప్రతి ఎన్ఆర్ఈజీస్ కానీ, ఉపాధి హామీ కానీ, మిగతా ఇవన్నిట్ల మీద ఈ గ్రామానికి ఎంత ఫండ్ ఇచ్చిందో అనేది కూడా మీకు గ్రామానికి లిస్ట్ ఇవ్వడం జరిగింది. అవసరం అనుకుంటే ఇవ్వకపోతే కూడా మన గ్రామానికి కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ గ్రాంట్ ఎంత వస్తూ ఉంది ఇవన్నీ కూడా మీకు లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది కనుక ఇవన్నిటి కూడా ఇంటింటికి తీసుకెళ్ళి వాళ్ళందరికీ కూడా మోటివేషన్ చేస్తూ రానున్న రోజు ఇది అంతటికి మనకి ఏంటంటే మెంబర్షిపే కాదు, రానున్న రోజుల్లో మనకు సర్పంచ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి 12 వార్డు మెంబర్లు కానీ, ఆ తర్వాత ఎంపీటీసీ కానీ, ఇవన్నీ కూడా మనము ఈ రకంగా చేస్తే ఇవన్నీ కూడా ఏకపక్షంగా కూడా మనం గెలిచే పరిస్థితి ఉంది కనుక దయచేసి మనందరం కూడా సంఘటితంగా ఉండి పెద్ద ఎత్తున ఈ ఇస్సపల్లి గ్రామంలో సుమారు ఒక్కొక్క బూతుకు 500 నుంచి 600 తగ్గకుండా, ఎందుకంటే గతంలోనే వాజ్పేయి పీరియడ్లోనే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీగా గెలిచిన ఘనత, ఈ అసెంబ్లీలో మొట్టమొదటి ఎంపీటీసీ గెలిచిన ఘనత ఒక ఇసాపల్లిలే. భారతీయ జనతా పార్టీకి అడ్డాగా ఉన్న విలేజ్ ఇస్సపల్లి కనుక మీరు పెద్ద ఎత్తున ఈ జిల్లాలోనే పెద్ద ఎత్తున ఈ గ్రామం నుంచి అత్యధిక మెంబర్షిప్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. జై శ్రీరామ్.
నా పేరు. ఈరోజు జిల్లా ఆదేశాల మేరకు మండల అధ్యక్షులు గారు రోహిత్ రెడ్డి గారు మరియు జిల్లా అధికార ప్రతినిధి కలిగొట్టు గంగాధర్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర నాయకులు కిసాన్ మోర్చా నాయకులు శ్రీ నూతల శ్రీనివాసరెడ్డి గారు, మరి మా గ్రామ బూత్ అధ్యక్షులు ముదెల్లి భాను గారు మరియు ఉమ్మడ జగదీష్ గారు, నాతోటి మా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మెంబర్షిప్ కార్యక్రమం మా గ్రామంలో మొదలు చేయడం జరిగింది.
ఈ మెంబర్షిప్ ఇదే విధంగా మేము మూకుమ్మడిగా అంటే ఐక్యమత్యంగా మెంబర్షిప్ చేయిస్తామని, మీరు ఇచ్చిన టార్గెట్ కంటే ఇంకెక్కువ మొత్తంలో చేయిస్తామని మేము మీ అందరికీ మేము మా పెద్దలు వచ్చిన వాళ్ళందరూ మేము మీ ముందు మేము చెప్పగలుగుతున్నాం. ఖచ్చితంగా మీరు 200 అన్నారు, 200 పైనే మేము ఇక్కడ చేయి చూపిస్తామని మా భానుగారు చెప్పారు. మా బూత్ అధ్యక్షులు మరి గిరీష్ గారు వాళ్ళకు సహకరిస్తూ మేమందరం కలిసికట్టుగా 200, 400 కాకుండా 600 చేయిస్తామని మా బూత్ అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము మీకు తెలియజేస్తున్నాం. ఈ మా గ్రామానికి వచ్చిన కిసాన్ మోర్చా అధ్యక్షులు మరియు జిల్లా ప్రతినిధి, అధికార ప్రతినిధి కల్లుడి గంగాధర్ గారికి, మా అధ్యక్షులు, మండల అధ్యక్షులు రోహిత్ రెడ్డి అన్న గారికి, మా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
నమోదు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి జిల్లా నాయకులకు, మండల నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మనం సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ డ్రైవ్ ఉందో దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క కార్యకర్తలకు శుభాభినందనలు. అదేవిధంగా మనం ప్రతి ఒక్కరం కూడా చేస్తున్నాం. ఓన్లీ నంబర్ ద్వారా కాకుండా మీ ఫోన్లో నమో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నమో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారా వేయండి. మీ రిఫరల్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ ద్వారా, ఎంపీ గారి కోడ్ ద్వారా మనం చేస్తే మన రిఫరల్ సంఖ్య కింద ఉంటుంది, మనకు మన కార్డ్స్ డౌన్లోడ్ అవుతాయి. అదేవిధంగా మనం ఈ ఏదైతే ఈ ప్రొఫార్మ్ ఉందో దీనిలో రాయడానికి నాకు చాలా సులభంగా ఉంటుంది. అట్లా చేస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటివరకు మన ఇస్సపల్లి గ్రామంలో 100 పైన సభ్యత్వ నమోదులు జరిగినాయి. బూత్కు 200 ఖచ్చితంగా 200 పైన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.